హాయ్ అండి అందరికీ, welcome to Vani Inti Vantalu. ఈరోజు నేను పెసరపప్పు చుక్కకూర చేయబోతున్నానండి. నేను ముందుగా తాలింపు వేసుకుంటున్నానండి. అండి ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసుకుంటున్నానండి. తాలింపు వేగిందండి. ఇప్పుడు చుక్కకూర కడిగి పెట్టుకున్న చుక్కకూర వేసుకుంటున్నానండి. మూత పెట్టుకుంటున్నానండి. పది నిమిషాల తర్వాత బాగా మగ్గిందండి. ఇప్పుడు కొంచెం కారం, పచ్చిమిరకాయలు ఎండుమిర్చి వేసాం కదండి, కారం ఎక్కువ అవసరం లేదండి. అలాగే పసుపు కూడా వేసుకుంటున్నానండి. అలాగే సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఒక్క నిమిషం ఉడికిన తర్వాత ఇందులో మనం ఉడకబెట్టి పెట్టుకున్న పప్పును వేసుకోవాలండి. కలుపుకోవాలండి. ఇలాగ ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం తర్వాత మనం పప్పు వేసుకోవచ్చండి. ఇందులో పసుపు, కారం, ఉప్పు అన్నీ ఉడికినాయండి. ఇప్పుడు పప్పు వేసుకుంటున్నానండి. వేసుకున్నానండి ఒక గ్లాసు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇలాగా కలుపుకుని ఒక పది నిమిషాలు ఇలా ఉడకాలండి. కర్రీ రెడీ అయిపోద్దండి. పది నిమిషాల తర్వాత రెడీ అయిపోద్దండి. పది నిమిషాల తర్వాత అండి నాకు పప్పు రెడీ అయిపోయిందండి. మనం ఇలా దింపుకుంటే కొంతసేపటికి దగ్గరగా అవుతుందండి. చాలా టేస్టీగా ఉందండి. పుల్ల పుల్లగా బాగుందండి. నోటికి రుచికరంగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. రెడీ అయిపోయిందండి. మనం కట్టేసిన తర్వాత ఇంకా దగ్గరగా అవుతుందండి. ఇలాగా చాలా టేస్టీగా ఉందండి నాకైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.